Akkineni Akhil, Nidhi Agarwal కాంబినేషన్లో వెంకీ అట్లూరి డైరెక్షన్లో వచ్చిన latest movie Mister Majnu. Box office దగ్గర ఈ సినిమా రీసెంట్గా రిలీజ్ అవ్వగా మొదటి ఆటకే పర్వాలేదు అనిపించుకునే టాక్ ని సొంతం చేసుకుంది. ఇక సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓపెనింగ్స్ విషయానికి వస్తే ఆన్లైన్ బుకింగ్ స్లోగా ఓపెన్ అవ్వటం కొద్దిగా సినిమాకి ఎఫెక్ట్ చూపిందనే చెప్పాలి. అయినా కానీ సినిమా మొదటి షో సమయానికి టోటల్గా ఇరవై శాతం ఆక్యుపెన్సీతో పర్వాలేదు అనిపించుకునే విధంగా ఓపెన్ అవ్వగా మ్యాట్నీ షో నుండి కొద్దిగా పుంజుకుంటున్న ఈ సినిమా ఈవినింగ్ అండ్ నైట్ షోల బుకింగ్ స్టేటస్ పర్వాలేదు అనిపించే విధంగా ఉంది. కానీ ఓవరాల్ గా మొదటి రోజు అఖిల్ సినిమాతో పోల్చితే కొద్దిగా తక్కువగానే ఉన్నప్పటికీ ఈవినింగ్ అండ్ నైట్ షోల సమయానికి మాత్రం అన్ని ఏరియాల్లో సినిమా బాగా పుంజుకునే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పొచ్చు. దాంతో ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా అనుకున్న రేంజ్ లో ఉంటే మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మిస్టర్ మజ్ను రెండు పాయింట్ రెండు కోట్ల నుండి రెండు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేసే అవకాశం ఉంది. అదే ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కనుక అనుకున్న రేంజ్ లో ఉంటే ఖచ్చితంగా సినిమా తొలి రోజు కలెక్షన్స్ రెండు పాయింట్ ఐదు కోట్ల రేంజ్కి పెరిగే అవకాశం ఉంది. ఇక సినిమా ఓవర్సీస్ లో ప్రీమియర్ షోల ద్వారా ఫైనల్ గా అరవై రెండు వేల డాలర్స్ రేంజ్ లో కలెక్షన్స్ ని అందుకుంది. మిస్టర్ మజ్ను మొదటి రోజు ఎంతవరకు వసూలు చేస్తుందనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారగా మొదటి రోజు ఎంతవరకు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.